నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ ALTO L X I two thousand twelve February manufacturing, June registration, two thousand twenty seven June వరకు జీవితకాలం ఉంటుంది. ఏపీ ఫిఫ్టీన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా, అంటే అప్పుడు పాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. లక్ష ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఓన్లీ పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ విండోస్ రావు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. లోపల పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వెనకాల పయనీర్ కంపెనీ ఊఫర్ ఉంది. ఒక లక్ష ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పన్నెండు రెండో నెలల తయారైంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు ఆరో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. ముంగట రెండు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ ఉంది సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది సార్, బంపర్తో సహా. హెడ్ లైట్ డ్యామేజ్ ఉంది, దీని క్లిప్ ఇరిగిపోయింది, లోపల సీల్ బీమ్ కూడా డ్యామేజ్ ఉంది. దీనికి సెంటరింగ్ తీగ అల్లిరు సార్ వాళ్ళు, పర్లేదు నడుతుంది ఇప్పుడైతే. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, right side apron okay, right side chassis okay. బానట్కు పాన పెట్టలేరు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. భయ్యా వేసే ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది, లోపల యాంప్ ఉంది, ఊఫర్ ఉంది, సీట్ కింద యాంప్ ఉంది, వెనకాల సీల్ టైర్లు ఉన్నాయి, ముంగట ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. కస్టమర్ ఊఫర్ యాంప్ అని నిన్ననే పెట్టింది, తీసేయలేదు. యాంప్ ఉంది, డిక్కీలో ఊఫర్ ఉంది. అవునా, మారుతీ ALTO LXi డిక్కీలో ఒకటి ఒకసారి. కస్టమర్ ధర ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కాళ్ళకాడ లేదా అన్నయ్య? దేశం అంతా వెతుకుతున్నావు, చాబీ తీసుకురా లేకపోతే తీయు ఉంటావు. ఇక్కడ చిన్న డెంట్ ఉంది, పెయింట్ అయిందారా బండి? ఇక్కడ డిక్కీ డోర్కు రస్టింగ్ వచ్చింది సార్. డిక్కీ డోర్ అయితే ఒరిజినల్, డిక్కీ గ్లాసు రెండు వేల పన్నెండుదే ఉంది. ఊఫర్ ఉంది, స్టెప్ని దీనికి ఇట్లా ఇలా ఇది ఊఫర్ పక్క జరిపి స్టెప్ని చూపెట్టు. స్టెప్ని సిల్ టైర్ ఉంది, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. వేసి ఏం కాదు, సిల్ టైర్లు ఉన్నాయి బండికి అయితే. వెనకాల స్క్రూల్ ఫిట్టింగ్ ఉన్నాయి. పవర్ విండోస్ రావు. చాబిదోజీ. ఒక లక్ష ఎనిమిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. Reading original. Pioneer company music system ఉంది. ఓన్లీ పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ విండోస్ రావు. ఐదింటికే సెల్ టైర్లు ఉన్నాయి సార్. ఒక్కటికి ఫ్రంట్ పొజిషన్లో లెఫ్ట్ సైడ్ టైర్ కొంచెం డ్యామేజ్ ఉంది, అది సిల్ టైర్ లెక్క లేదు, అందుకే నేను తక్కువ పర్సంటేజ్ చెప్పిన. ఇది వేరే కంపెనీ టైర్. కస్టమర్ ధర ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. దీనిలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.